నవభారత్ యూత్ అసోసియేషన్ నెహ్రూ యువ కేంద్రం సంయుక్తంగా భువనగిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సోమవారం టీబీ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ కిరణ్ పాల్గొని మాట్లాడారు.
నవభారత్ యూత్ అసోసియేషన్ నెహ్రూ యువ కేంద్రం సంయుక్తంగా భువనగిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సోమవారం టీబీ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ కిరణ్ పాల్గొని మాట్లాడుతూ టీబీ వ్యాధి సోకిన వాళ్ళు ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు టీబీ పరీక్ష చేయించుకోవాలి. వ్యాధి నిర్ధారణ అయినట్లయితే ప్రభుత్వ ఆసుపత్రిలో ఇస్తున్న మందులతో పాటు ప్రతి నెల 1000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుందన్నారు. మందులతో పాటు సరైన పౌష్టికాహారం తీసుకున్నట్లయితే వ్యాధి విముక్తులు అయ్యే అవకాశాలున్నాయన్నారు. అనంతరం రోగులకు బ్రెడ్ ప్యాకెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ కిరణ్, నవభారత్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు సరగడ కరుణ్, టీబీ సూపర్వైజర్ గిరి, డ్యూటీ డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది, యూత్ సభ్యులు అనిల్, శివ తదితరులు పాల్గొన్నారు.